కాజీపేట Swetharka Ganapathi స్వామి వారి ఆలయ లోగిలిలో పలు ఉపాలయాలున్నాయి. సాయిబాబా, సంతాన నాగలింగేశ్వర స్వామి, మహాలక్ష్మీదేవి, సరస్వతీమాత, సంతోషీమాతలు ఇక్కడ నిత్య ఆరాధనాది కైంకర్యాలు స్వీకరిస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు.
కాజీపేట Swetharkamula Ganapathi ఆలయంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాల్లోని దేవతామూర్తులు భక్తుల చేత నిత్య పూజలందుకుంటున్నాయి. ఈ ఆలయ లోగిలిలో ఉన్న మహాలక్ష్మీ అమ్మవారి సన్నిధి వరంగల్ ప్రాంతంలో మొట్టమొదటి లక్ష్మీదేవి ఆలయంగా అలరారుతోంది. అమ్మవారి మూర్తి నల్లరాతితో తీర్చిదిద్ది ఉంది. చతుర్భుజిగా పసుపు వర్ణ ముఖారవిందంతో పద్మాసన స్థిత అయి అమ్మవారు గోచరిస్తుంది. ఇక్కడ అమ్మవారికి ప్రతి నెల పౌర్ణమి ముందు వచ్చు శుక్రవారం రోజున విశేష పంచవర్ణాభిషేకాన్ని జరిపిస్తారు. అలాగే వైభవ లక్ష్మీ పూజల్ని మహిళా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు.
దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీలక్ష్మీ పూజకురారండి.
ఈ ఆలయ ఆవరణంలో ఉన్న మరో ఉపాలయం Sri సంతాన నాగలింగేశ్వర స్వామి. ధనార్థులు, సంతానార్థులు ఈ ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటారు, తమ మనోభీష్టాన్ని నెరవేర్చుకుంటారు. మరో ఉపాలయం సరస్వతీదేవి సన్నిధి. ఈ అమ్మవారు వీణాపాణిగా గోచరించకపోవడం విశేషం. అభయహస్త ముద్రతో విద్యార్థులకు సకల విద్యల్ని వాగ్దేవి అనుగ్రహిస్తుంది. సరస్వతీ సన్నిధానానికి చేరువలో సంతోషీమాత మందిరముంది. ప్రతి శుక్రవారం సంతోషీమాతకు అభిషేక విశేషార్చనాదుల్ని నిర్వహిస్తారు. అమ్మవారికి మహిళా భక్తులు ఒడిబియ్యాన్ని పొయ్యడం ఇక్కడి సంప్రదాయం. శ్రావణమాసంలో లక్ష్మీదేవి, సరస్వతి, సంతోషీమాత ఆలయాల్లో విశేష పూజాధికాల్ని కన్నుల పండువగా నిర్వహిస్తారు. ఈ ఆలయ సముదాయంలో ఉన్న మరో మందిరం షిరిడీ సాయినాథుని సన్నిధి. అపర దత్తాత్రేయమూర్తిగా పూజలందుకుంటూ బాబా తన భక్తుల మనోకామ్యాల్ని నెరవేరుస్తున్నాడు. ప్రతి గురువారం షిరిడీ సాయి మందిరానికి భక్తులు విశేష సంఖ్యలో విచ్చేస్తారు.
షిరిడియే మా పండరిపురము, షిరిడియే మా పండరిపురము, షిరిడి హరిమందిరము, షిరిడి హరిమందిరము. ఈ బాబా
సర్వ విఘ్నాల్ని నివారిస్తూ సర్వ కార్యానుకూలతల్ని సిద్ధింపజేసే దైవంగా Swetharka Ganapathi స్వామిని భక్తులు కొలుచుకుంటున్నారు. కొలిచిన భక్తులకు చేయూతనందిస్తూ కొండంత అండనందిస్తూ స్వామి వారి యోగక్షేమాల్ని వహిస్తున్నాడు. ఆ స్వామి దివ్య పాదారవిందాల్ని సేవించుకుంటూ తరిద్దాం, పునీతులమౌదాం.
ఓం గం గణపతియే నమః అనే Ganapathi బీజమంత్రాన్ని సదా స్మరిస్తూ స్వామి రూపుని మనసులో నిలుపుకుంటే చాలు, స్వామి అనుగ్రహిస్తాడు. Swetharka మూల రూపునిగా అవతరించిన గణేశ స్వామి ఎందరో భక్తులకు ఆరాధ్యనీయుడు. సకల విఘ్నాల్ని హరించే అభయానంద ప్రదాయకుడైన స్వామి లీలా విశేషాలను కొందరు భక్తుల మనోభావాల ద్వారా ఆలకిద్దాం.
భక్తులందరూ కూడా తమ కోరికలను తీర్చుకుంటూ ఇక స్వామి వారి ఆశీస్సులు పొందుతున్నారు. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయటం వలన ఇక్కడ భక్తులకు తీరుస్తున్నారు స్వామి.
కోరుకున్న కోరికలు తీరుతాయని ప్రసిద్ధి.
ఈ Swetharka Ganapathi గుడికి వచ్చి ప్రతి మంగళవారము సాయంత్రం ప్రదోష సమయాన్న పూజ చేస్తూ ఉంటూ ఉన్నాను.
Swetharka Ganapathi స్వామి మీద మాకు చాలా భక్తి పారవశ్యంతో మేము ఆరాధన చేస్తూ ఉన్నాం.
ఉద్యోగంలో ఏర్పడినటువంటి కొంచెం ఇబ్బందులు ఆ సమయంలో కూడా ఈ దేవుణ్ణి నమ్ముకొని రావడం జరిగింది. ఆ రకంగా కూడా ఉద్యోగంలో నేను ముందుకు వెళ్ళగలిగాను.
ఈ గణేశ భగవాని అనుగ్రహం చే ఎంతోమంది భక్తులు ఇక్కడ వస్తూ వాళ్ళ కోరికల విన్నవించుకుంటూ ప్రార్థన చేస్తున్నారు. చాలా మట్టుకు చాలామందికి వారి వారి ప్రార్థనలు, వారి వారి పూజలు ఫలించి మంచి స్థితిలో ఉన్నారు. Sri గణేశుని ఆశీస్సులు పొంది దినదినాభివృద్ధి అయి వారి భవిష్యత్ బంగారు బాట కావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
శ్వేతార్క Ganapathi అంటే మాకు నమ్మకము.
ఈ మే నెల వసంతోత్సవాలతోటి మళ్ళీ కళ్యాణోత్సవాలు, వసంతోత్సవాలతోటి మళ్ళీ ఘనంగా పూజలు, ప్రతి నవరాత్రులకు వసంతోత్సవాలకు ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుపుతాయి.
సర్వాన్ వినయతి హితమను శాస్తితి వినాయకః అని అమరం చెబుతోంది. అనగా సర్వ ప్రాణులకు హితాన్ని బోధిస్తాడు కనుక స్వామి వినాయకుడయ్యాడు. గరిక పూజతో మురిసిపోతూ, గుంజేళ్లు తీస్తే ఆనందిస్తూ, కుడుములు పెడితే పొంగిపోయే భక్త సులభుడు స్వామి. ఆ ఉమామహేశ్వరుల పుత్రుని కరుణ కోసం స్వామిని సభక్తికంగా ఆశ్రయిద్దాం. గణేశ కృపకు పాత్రులవుదాం. మరో తీర్థయాత్రలో మరో క్షేత్ర సందర్శనతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.
श्री गजानन जय गजानन जय जय गणेश मोरया। श्री गजानन जय गजानन जय जय गणेश मोरया।
श्री गजानन जय गजानन जय जय गणेश मोरया। श्री गजानन जय गजानन जय जय गणेश मोरया।
श्री गजानन जय गजानन जय जय गणेश मोरया।